హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతికి ఇంటికి వెళ్ళాము. విలేజ్లో భోగి సెలబ్రేషన్స్ చేసుకున్నాము. ఈ వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నాం, కానీ 1K subscribers తర్వాత పోస్ట్ చేద్దాం అనుకున్నాము. ఇప్పుడు 1K సబ్స్క్రైబర్స్ని రీచ్ అయ్యాము.
ఏ వద్దురాయ్, దాంట్లో వద్దు.
అండ్ మా సంక్రాంతి సంబరాలని ఇప్పుడు మీతో షేర్ చేసుకుందామని వీడియో పోస్ట్ చేస్తున్నాము.
ఏంటి బాబన్నా ఇంకోసారి
వచ్చింది. అలాగే
బేసికల్గా ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి విలేజ్లో అందరు మార్నింగ్ లేసారు, భోగి మంటలు వేసారు, ఫ్రెండ్స్ గ్యాదరింగ్
వాతావరణం కూడా.
లేరా అందరు లేచి తెల్లమట్టకు వస్తారంటే నేను రాత్రి
అండ్ వాతావరణం కూడా చాలా కూల్గా ఉంది.
ఫస్ట్ చూడు స్థానాలు అయ్యగారి కన్నా ఎక్కువ ధ్యానాలు చేస్తారు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇద్దరు ఏంద్రు
అంతేనా?
ఊర్లో అందరూ ముగ్గేస్తున్నారు. ఇక్కడ చూడండి, మాధవి కూడా ముగ్గేస్తుంది, ట్రై చేస్తుంది అట్లీస్ట్ భోగి ముగ్గు.
ఎందుకు బాగానే కొద్దిగా మిస్సు.
ఎంత ఉంది కోపం? రెండు సార్లు ఉందా?
ఉంటాయరా?
ఆ మధ్య అసలు లేవాలి, నీరసంగా ఉండవు.
బోరింగ్ కార్డు తెచ్చినగా.
ఈరోజు స్పెషల్ పులగం చేస్తుంది అత్తయ్య.
పులగమా?
ఇక్కడ మా వాడు అల్లరి చేస్తూ ఉన్నాడు, పెన్ను కావాలి పెన్ను కావాలని. మా మామయ్యను ఊక విసిగిస్తున్నాడు.
ఆడ పెన్నులు అల్లు ఉండాలి కదా. 140 అంట.
ఆటేరుతున్నా నాకేంది,
నువ్వు తోటేరినా ఇల్లు నీట్గా,
ఆటేరుతున్నా నాకేంది,
నువ్వు తోటేరినా ఇల్లు నీట్గా అద్దంలాగా పెట్టుకున్నావు, అందుకే చూపిస్తున్నా.
అద్దంలాగా గిద్దంలాగా అవన్నీ నీళ్ళు కొట్టాలని రెయ్యి రెయ్యే చదివి.
అరే ఎట్లా అంటావు? బ్రహ్మాండంగా నవ్వుతూనే
ఇంకా రుద్దినా ఇంకా ఎట్టో చేతలు రెయ్యి వచ్చి రుద్దినా, రెయ్యి వచ్చి అన్ని ఆడేసుకున్నా.
బ్రహ్మాండంగా. తాజ్మహల్,
కాసు బాల బోసు
తాజ్ తాజ్మహల్ అంటున్నా.
ఏముందిలే, మంచిగా ఒక ఇల్లు పెట్టుకుంటే మంచిగా కట్టించుకోవచ్చుగా.
అడుగు,
అది కార్డు ఏది నీకుందా కార్డు?
మీ ఇద్దరికి అడగండి, గోలగొట్టి కొడదాం. నీ పేరు మీద నేనే కట్టుకుంటా.
మన వచ్చి ఒకడు ఫోటో నిలబడన్నాడు, వచ్చే చీకటి అయింది నేను వచ్చాక ఇంట్లో బాగా నిలబడన్నాడు. ఆడు కార్యదర్శి పట్టువాడు అంట. నిలబడ్డా. నేను ఎందుకయ్యా అంటే ఆహా నిలబడిపో అన్నాడు. నిలబడ్డా, ఫోటో కొట్టుకుండు. ఇల్లుందా లేదా అని ఎంక్వైరీ కా దేనికో మరి.
కడుగు నువ్వు నా మాటిని చిన్నరాయ తాతను అడుగు. ఆ ఇల్లు మొత్తం
చిందాయ తాత అంటుండు, నీకు ఒక్క ఇల్లు, ఒక రెండు ఇల్లులు పెట్టి ఒక ఇల్లుకు మీ పిల్లల మీద కార్డు మీద
చేయను గట్టిగా గట్టిగా వినపడాలి తొందరగా. పండగ
మంచిగా ఎంజాయ్ అంట.
పండగ.
ఆ రోజు ఈవినింగ్ మా వాడికి భోగిపళ్ళు పోసాము.
తప్పకు.
Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.